ఇప్పుడే నేను ఒక వీడియో చూశాను. దాంట్లో డాక్టర్ గారు మెడలో స్టెథోస్కోప్ అది వేసుకుని ఉన్నారు కాబట్టి డాక్టర్ గారు అని అనుకుంటున్నాను. వారు పదార్థం మీద దర్భ పెట్టి, గరిక పెట్టి, పూర్వకాలంలో ఇలా చేసేవాళ్ళు. వాళ్ళకి గుడిసెల్లో ఉండేవాళ్ళు కాబట్టి గ్రహణ సంబంధమైన కిరణాల నుండి కాపాడుకోవటానికి చేసేవారు. ప్రస్తుతం మనం అలాంటి దయనీయ పరిస్థితుల్లో లేము. మనం మంచి భవనాల్లో ఉంటున్నాం కాబట్టి మనకి ఆ రేడియేషన్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనం అలా పెట్టక్కర్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వాటిపైన ఒక దర్భపుల్ల పెట్టి మనం ఒక ఆచారం అని మూఢాచారాన్ని మనం పాటిస్తున్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, అప్పట్లో అది చేయాలి కానీ ఇప్పుడు అక్కర్లేదు అని వారు చెప్పడం నేను విన్నాను. అయితే మనకి ఒక మాట ఉంది, అనాచారస్తు మాలిన్యం అత్యాచారస్తు మూఢత విచారాచార సంయుక్త సదాచార స ఉచ్యతే అని. మనం మూఢత్వం చేయకూడదు. వారు చెప్పినట్లు అర్థం పర్థం లేని పనులు చేయకూడదు, కరెక్ట్. కానీ ఒక సంప్రదాయము, ఒక సంస్కారము, గరిక అనే దాన్ని తీసుకొచ్చి పెట్టారు వారు. గరిక కాదు, వేయాల్సింది దర్భ. గరికకి దర్భకి చాలా తేడా ఉంది. దర్భ యొక్క సామర్థ్యాన్ని గూర్చి నేను కానీ లేదా డాక్టర్ గారు కానీ వర్ణిస్తే ప్రమాణం కాదు. దర్భ యొక్క పవిత్రతని వేదం వర్ణిస్తున్నప్పుడు వేదం పరమ ప్రమాణం. కాబట్టి దర్భలు పవిత్రం వై దర్భాః అని వేదం చెప్తోంది. సో దర్భలు చాలా పవిత్రమైనటువంటివి, చాలా శక్తివంతమైనటువంటివి, అమృత తుల్యమైనటువంటి సామర్థ్యము కలిగినవి అని వేదం చెప్తుంది. కాబట్టి మనం వేదం ప్రమాణంగా స్వీకరించి జీవించేవాళ్ళం. కాబట్టి మన యొక్క ఒక భోజన పదార్థమే కాదండి, ప్రతి ఇప్పుడు దేవతార్చన మీద కూడా మనం దర్భని పెడతాము, ధాన్యం మీద కూడా పెడతాము, సర్వత్రా పెడతాము. ఇది ఒక అనూచానంగా వచ్చినటువంటి పెద్దల నుండి మనకు అందినటువంటి ఒక గొప్ప ఆచారం. ఈ ఆచారాన్ని మన లాజిక్స్లో సూట్ అవ్వట్లేదు అని చెప్పి దాన్ని తీసేయటం అనేది మూర్ఖత్వం అవుతుంది. ఎలాగా అంటే, మనం కోవిడ్ సమయంలో షేక్ హ్యాండ్ అనేది మన ఆచారం కాదు, నమస్కారం అనేది సంస్కారం అని మన వాళ్ళు చెప్పారు. మనం అది మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి నమస్కారమే సంస్కారంగా మనం నడుచుకుంటూ వచ్చాం. కోవిడ్ సమయంలో ఓ షేక్ హ్యాండ్ చేస్తే ఒకరి నుండి ఇంకొకరికి వైరస్ వెళ్తుంది అని చెప్పి నమస్కారమే చేయాలి అని చెప్పి ప్రపంచం మొత్తం కూడా అంగీకరించింది. మన ఆచారముల యొక్క గూఢత్వము ఒక కష్టకాలంలో తెలుస్తుంది. సో ఇప్పుడేం కష్టకాలం లేదు కాబట్టి మన ఆచారాన్ని వెక్కిరించటం అది సరైన పని కాదు అని నా అభిప్రాయం. సరే పోనీయండి, ఇప్పుడు ఆ దర్భ పెడితే ఏం పోయింది? ఒక ఆచారాన్ని మనం తర్వాత తరాలకి అందిస్తే ఏం పోయింది? మీ లాజిక్స్లో కూడా ఒక దర్భ అక్కడ పెడితే మీకు ప్రాబ్లం ఏంటి? దాన్ని విమర్శించడం ఎందుకు? దాన్ని మూఢాచారం అని ఇంకేదో అని పెట్టడం ఎందుకు? పెద్దలు చెప్పినటువంటి ఆచారాన్ని మనం పాటిస్తూ గౌరవిస్తూ ముందుకు తీసుకెళ్ళి అవతల వాళ్ళకి అందించటం, దాని ప్రయోజనం ఉంటే తప్పకుండా సమాజాన్ని కాపాడుతుంది. ప్రయోజనం లేకపోతే ఖాళీగా పోతుంది. అసత్యాన్ని మనం ఎన్నటికీ మనం ఎక్కువ కాలం మోయలేము. అసత్యం తప్పకుండా ఎప్పుడైనా ఆవిరైపోతుంది. కాబట్టి తప్పకుండా మనకి ఇప్పుడు ఇలా స్టెథోస్కోప్లు వేసుకుని చెప్పేటువంటి వాళ్ళు ప్రమాణం కాదు. ఏం దెబ్బలు వేసినంత మాత్రాన మన ఆస్తులేం కరిగిపోవు, మనమేమి పెద్ద సమస్య కాదు. దర్భలు వేయండి తప్పకుండా. గ్రహణ కాలంలో మన పెద్దలు చెప్పినట్లుగా గ్రహణ స్నానం చేయండి. గ్రహణ కాలంలో మంత్రానుష్ఠానాలు చేయండి. ఎందుకండి మంత్రానుష్ఠానాలు? భోజనాలు ఎందుకు చేయొద్దండి? సామూహికంగా గర్భిణుల్ని తీసుకొచ్చి వేరే వాళ్ళని తీసుకొచ్చి భోజనాలు చేయిస్తారు. కొందరు చూశాను నేను. వాళ్ళు బాధ్యత తీసుకుంటారండి వాళ్ళకి ఏదన్నా జరిగితే. కాబట్టి ఈ విప్లవాత్మకమైనటువంటి భావాల్ని అభ్యుదయ భావాలని చెప్పి, అది సైన్స్ అని చెప్పి, అదే అద్భుతమని పాత వాళ్ళకి, పాత వాళ్ళు గుడిసెల్లోనే ఉన్నారా? పాత వాళ్ళు భవనాలు లేవా? బిల్డింగులు లేవా? భలే తమాషా వాదనలు పెడతారే. అన్ని గుడిసెలే ఉన్నాయా? మన భారతదేశంలో భవనాలే లేవా? కొంచెం మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాలి. విమర్శించేటప్పుడు భారతీయ సనాతన సంస్కృతిని విమర్శించడానికి ప్రతి ఒక్కరికి భలే ఉత్సాహం వస్తుందండి, మనం వింటాం కాబట్టి. కాబట్టి మన పెద్దలు చెప్పినటువంటి మార్గాన్ని మనం సంశయం లేకుండా చక్కగా నడవాలి. నమస్కారం.